హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నిన్నటి నుంచి వీడియో చేద్దామంటే కుదరట్లేదండి. కుదరకపోవటం ఏముంది, మా పిల్లలతోటి అసలు సెలవులు అయిపోవచ్చినాయంట. నిన్నటి నుంచి ఒకటే ఆటలండి, నాని ఆడుకోవాల్సిందే, నాని ఆడుకోవాల్సిందే, మళ్ళీ మేము స్కూల్కి వెళ్తే వీలు కాదు కదా, ఇదే గోలండి. నిన్నటి నుంచి ఆడుకుంటూనే ఉన్నాం. అమ్మ నేను వీడియో చేసుకోవాలి కదమ్మా అంటే, ఆహా ఈ 2 రోజులు ఆగు తర్వాత చేసుకోను వీడియోలు, మేము స్కూల్కి వెళ్ళిన తర్వాత అంటున్నారు. అదేమంటే పాపం ఈ వేసవి సెలవుల్లోనే కదండి పిల్లలతో కలిసి మనం ఎంజాయ్ చేసేది. ఆ తర్వాత ఎటు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకో వారం లోపే స్కూల్ తీస్తున్నారంట. అసలు స్కూల్స్ కనుక రీఓపెన్ అయినాయి అంటే పిల్లలకు పాపం క్షణం తీరుకుండదు కదండి. మనం ఇంట్లో పని ఉందండి, కాసేపు చేసుకుని ఒక గంట రెస్ట్ తీసుకుంటాం. పిల్లలు అట్లా కాదుగా, ఉదయం 8 గంటలకు వెళితే సాయంత్రం 6 అవుద్దండి పాపం ఇంటికి వచ్చేటప్పటికి. ఎంత ఫ్రెష్గా వెళ్తారో వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు మాత్రం వడలిపోయిన తోటకూర కాళ్ళల్లే ఉంటారండి. ఉసూరు అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. కానీ చదువుల కోసం తప్పదు కదా, పిల్లలు చిన్నప్పటి నుంచి కష్టపడితేనే కదా మరి మంచి చదువులు వచ్చేది. ఇప్పుడేమో మనం ఇచ్చే ఆస్తి పాస్తులు కాదు, చదువులే ఆస్తి, మనం ఇచ్చే ఆస్తి పిల్లలకి అంతే కదండి. అయితే వాళ్ళు ఏమంటున్నారు, నాని మేము స్కూల్కి వెళ్ళిన తర్వాత రోజంతా మీరేం చేస్తారు, అత్త కోడళ్ళు ఇంట్లో ఉండి అప్పుడు చేసుకోండి వీడియోలు, మాకు కుదరదు, మాకు ఎట్లా కుదురుద్ది, స్కూల్ నుంచి వచ్చేప్పటికి లేట్ అయిపోద్ది, ఇంక నీతో ఎప్పుడు ఆడాలి అంటున్నారు. ఒక్కటేలేండి, పిల్లలకి బాగా అలవాటు అయిపోయింది నాతో. బయట ఎక్కడికి వెళ్ళరు కదండి, ఇంట్లో ఇంట్లో ఇంట్లోనే. ఇదివరకంటే మనము అంటే మా అప్పుడు చుట్టుపక్కల నలుగురు ఐదుగురు పిల్లలు 10 మంది కూడా ఉండేవాళ్ళు. చుట్టుపక్కల ఇళ్లలో పిల్లలందరూ వచ్చేవాళ్ళు, అందరం కలిసి కూర్చొని ఆడుకునేవాళ్ళు. ఇప్పుడేముంది, ఎవరి ఇళ్లలో వాళ్ళే. అందువల్ల ఏంటంటే వాళ్ళకి నాతో బాగా అటాచ్మెంట్ ఎక్కువ. నేను కూడానండి నిజంగా ప్రతి క్షణం ఎంజాయ్ చేస్తానండి, ప్రతి మూమెంటు ఎంజాయ్ చేస్తాను. అసలు ఈ మూమెంటు ఆ మూమెంట్ అని లేదు, వాళ్ళు నవ్వినా సరే, వాళ్ళు గొడవ చేసినా సరే, ఏదైనా కానీ నాకు అదొక సంతోషం, ఎక్కడ లేని సంతోషం అనమాట. పాపాయి పాపాయి అని కాకేస్తే బాగుంటాం మేము ఫ్రెండ్స్. నిజంగా నమ్ముతారో లేదో, తల్లి పిల్లల ఫ్రెండ్స్ మాదిరిగా అంటారు, కాదండి, మా మనవరాళ్ళతో నేను ఫ్రెండ్స్ మాదిరిగా ఉంటాం అనమాట. మా మనవరాళ్ళు నేను ముగ్గురం మామూలు అల్లరి కాదులేండి. అసలు ఇంకా రేపు సండే వచ్చిందనుకోండి, స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళు సండే మాత్రం నాకు కూడా సెలవేనమాట పిల్లలతో పాటు. ఆ రోజు ఉదయం టిఫిను టీ వరకే నేను చేస్తాను. ఇక ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ చేయడానికి మాత్రం నేను అసలు కిచెన్లోకి వెళ్ళనులేండి, మా కోడలే చేస్తుంది వంట. ఇంకా పిల్లలు నేను ముగ్గురం కలిసి ఆడుకోవడమే సరిపోద్ది, ఇంకా అదే పని మీద ఉంటాం అనమాట, ఆటలే ఆటలు. అసలు మా అబ్బాయి నాకు ఇచ్చిన అతి విలువైన గిఫ్ట్ అంటూ ఏమన్నా ఉంది అంటే ఇదేనండి, మా మనవరాళ్ళని ఇవ్వడమే. ఇద్దరిని ముత్యాల లాంటి మనవరాళ్ళని ఇచ్చాడు. మహాలక్ష్మి వల్లే మా మనవరాళ్ళు మా కోడలు ఇంట్లో తిరుగుతూ ఉంటే అసలు కన్నుల పండుగగా ఉంటుందండి. అంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి? ఆస్తిపాస్తులు ఎంత ఉంది ఏంటి, వేలు ఎకరాలు మళ్ళు మాణిక్యాలు ఇవన్నీ కాదు. మానసికంగా మనం సంతోషంగా ఇంట్లో కుటుంబ సభ్యులం అందరం కలిసి ఎంజాయ్ చేయగలిగితే అంతకంటే ఏం కావాలండి? వేలు ఎకరాలు ఉండి మనశ్శాంతి లేకపోతే ఏం చేసుకుంటాం చెప్పండి? అదంతా నెత్తినేసి కొట్టుకుంటామా? మనకి కావాల్సింది మానసిక ఆనందమే కదా. నేనైతేనండి ఈ విషయంలో నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా రిచ్ అండి. ఎంత రిచ్ అంటే అంత రిచ్ అనమాట. చెప్పానుగా, ప్రతి మూమెంట్ని ప్రతి క్షణాన్ని నేను ఎంజాయ్ చేయగలను మా మనవరాలతో. నాకు ఇంక ఇహం పరం బయటకు వెళ్ళాలి, చెయ్యాలి, సినిమాలే షాపింగ్లే ఏమి ఉండదు. పిల్లలే పిల్లలు. ఒక్కరోజు కనుక మా పిల్లలు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారంటే ఆ రోజంతా నాకు తోచదండి, అంత ఇదనమాట. ఇప్పుడు కూడానండి, అమ్మ నేను ఇంకా భోంచేయలేదు కదా అంటే, నాని వెళ్ళి త్వరగా తినేసి వచ్చేయి అన్నారండి. వాళ్ళు ఆడుతున్నారు, నాకు టైం ఇచ్చారనమాట, భోంచేసి వచ్చేసేయి నాని అని. అసలు నిన్న కూడా వీడియో పెట్టలేదు కదా, అందుకని గబగబా ఓ ముద్ద తింటూ మీతో నాలుగు మాటలు మాట్లాడదామని కూర్చున్నాను అనమాట. ఈరోజు సండే కదండి, మా కోడలు నాన్ వెజ్ చేసింది ఈరోజు. అదేనండి, ఇప్పుడు తింటుంటే ఒక మాట గుర్తొచ్చిందండి. ఎవరో అన్నారు, పూజలు చేస్తారు మళ్ళీ ఇదొకటి నాన్ వెజ్ తింటారు, ఏంటి బతికున్న వాటిని అదే చంపేసి తినకపోతే అని అలా అంటున్నారండి కామెంట్స్లో. అయితేనండి నిజం చెప్తున్నాను, చిన్నప్పుడు నాకు అసలు నాన్ వెజ్ అలవాట్లేదండి. నేను కూడా చాలా సున్నితమైన మనస్తత్వంతో ఉండేదాన్ని. ఒక 15-16 సంవత్సరాల వయసు అప్పుడు డాక్టర్లు చెప్పారనమాట అమ్మతోటి, బాగా బలహీనంగా ఉంది ఈ అమ్మాయి, కొంచెం నాన్ వెజ్ పెట్టండి అమ్మా అని చెప్తే, ఈవెన్ కోడిగుడ్డు కూడా నాకు అసలు అలవాట్లేదండి అప్పటికి. ఇంకా అమ్మ అన్నయ్యలు కలిసి గొడవ చేసి, మా అన్నయ్య వాళ్ళు అయితే కర్రపుచ్చుకుని కూర్చునేవాళ్ళండి భోజనానికి ఎదురుగా నేను భోజనం చేస్తుంటే. అమ్మేమో తినమ్మా తినమ్మా అని బ్రతిమాలు తినిపించేది. అట్లా నాన్ వెజ్ అలవాటు చేశారు తప్పితే నాకు అసలు పుట్టిన దగ్గర నుంచి అయితే అలవాటు లేదండి. కానీ పూజలు చేసినంత మాత్రాన నాన్ వెజ్ తినకూడదని కానీ, నాన్ వెజ్ తినేవాళ్ళు పూజలు చేయకూడదని కానీ ఎక్కడా లేదు కదండి. నేను ఇప్పుడు మానేస్తానన్నా కూడా మా అబ్బాయి అదే అంటాడు, అమ్మ 1కి 4 సర్జరీలు, నీకు అసలే బ్లడ్ పర్సంటేజ్ తక్కువ అంటారు, ఈ టైంలో నువ్వు నాన్ వెజ్ మానేస్తే ఎట్లాగమ్మా, మరీ బలహీనపడతావు కదా, అంటే మనిషి చూడటానికి ఏమో ఇంత ఇదిగా కనపడతాము, ఆరోగ్యరీత్యా చూస్తేనేమో బలహీనంగా ఉన్నానని చెప్తారు. అందుకోసం అని చెప్పి మా పిల్లలు కూడా, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నాన్ వెజ్ మానేయాలి మానేయాలని, మా పిల్లలు ఒప్పుకోవడం లేదు. లేదులేమ్మా నువ్వు తినేదే ఎప్పుడో ఒకసారి, ఆ ఒక్కసారి కూడా మానకపోతే ఏం పోయింది అంటారు. అందువల్ల ఇంకా తప్పనిసరి ఈ అలవాటు కొనసాగిస్తున్నాను. అయితే నాకు మాత్రం మనస్ఫూర్తిగా మానేయాలనే ఉందండి. ఎప్పుడో చూసి చూసి ఒక్కసారి మానిపడేస్తాను. అయితే ఒకటండి, నాన్ వెజ్ తిన్నంత మాత్రాన మనుషులు కఠినంగా ఏమి ఉండరండి. మనస్తత్వం వేరు, ఆహారపు అలవాట్లు వేరు. నేను అనుకుంటున్నా నిజంగా నా మనస్తత్వం ఎంత అంటే వీక్ అనాలో మరి దాన్ని ఏమనాలో నాకు తెలియదు, అంత సున్నితం అనాలో నాకు నేను చెప్పుకోకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. అంటే సున్నితమని అంటారు అనుకుంటాను. అసలు టీవీలో సీరియల్స్ కానీ సినిమాలు కానీ నేను చూడనండి. నేను చూడదలుచుకుంటే ఒక్కదాన్నే కూర్చుంటాను. చూశానంటే మాత్రం అసలు ఏడ్చేస్తుంటాను అనమాట. అసలు సినిమా చూసినంతసేపు కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. ఫస్ట్ అంతా ఎంత ఎంజాయ్ చేస్తాను, ఇక సినిమా లోపలికి వెళ్ళే కొంది చూడడం, ఆ కథ స్టోరీలోకి వెళ్ళే కొంది ఇంకా ఏదో ఒక సందర్భం వస్తుంటుంది కదా సినిమా అన్న తర్వాత, ఇంక ఏడ్చేస్తాను అనమాట. మావాడు చూసాడు, మావారైతే పెళ్ళైన కొత్తలో ఒకటో రెండో సినిమాలకు తీసుకెళ్ళారు, ఇంకంతే, ఇంకా లేదు నీతో నేను సినిమాకి రాను అని చెప్పేశారు. మా అబ్బాయి చూసారా పాపం చాలా ఇంట్రెస్ట్గా తీసుకెళ్తాడండి. ఆ మధ్య అఖండ వచ్చింది, అఖండాకి తీసుకెళ్ళాడు. అట్లాగే 2-3 సినిమాలకు తీసుకెళ్తాడు పాపం, ఎప్పుడన్నా తీసుకెళ్తాడు. కానీ తీసుకెళ్ళిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు మొదలు పెడతాడండి, మా ఏంటి మా ఏడుపు ఏంటి మా థియేటర్లో కూర్చొని అంటాడు. ఏంటోనండి గబుక్కున మరి ఆ సినిమాలో లీనమైపోవడము ఏంటో నాకు తెలియదు, కానీ ఊరికనే ఏడుపు వచ్చేస్తుందండి. అదొకటే. సరే ఏదైనా సినిమాల్లో కష్టాలు చూసి ఏడ్చానులే అనుకోవటానికి నాకు అర్థం కాని సమస్యనండి. నేను నిజంగా డాక్టర్ని కూడా కలవాలనుకుంటాను, మా పిల్లలు నవ్వుతారు ఈ విషయంలో. ఎందుకంటే నాకు నచ్చిన మంచి వ్యక్తుల గురించి వినేటప్పుడు కూడా వాళ్ళ గురించి గొప్పగా వింటుంటాను కదా, ఏదైనా చెప్తుంటాను, నేను వింటుంటానా, ఏడుపు వచ్చేస్తుంది. అంటే వాళ్ళ గొప్పతనాన్ని విన్నా అవి ఆనంద బాష్పాలు అనుకోవాలేమో, ఏడుపు వచ్చేస్తుంది. ఇట్లా సినిమా చూసేటప్పుడు కానీ ఏదన్నా కష్టాల గురించి విన్నా కూడా అంతే, ఏడుపు వచ్చేస్తుంది. అమ్మ మంచికి ఏడుస్తావు చెడుకి ఏడుస్తావు, రెండింటికి ఏంటమ్మా ఏడుపు అంటాడు మావాడు. ఆ అబ్బాయి కొంచెం గట్టిగానే ఉంటాడు ఉండో, స్ట్రాంగ్గానే. అస్సలు మిన్ను విరిగి మీద పడ్డా మనిషి చెల్లించడు. ఒరే నాయనా ఇంత కఠినంగా ఎలా ఉండగలుగుతావురా అంటానండి నేనే. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, నేను పెంచిన నా పిల్లాడు ఇంత కఠినంగా ఎలా ఉండగలుగుతాడు అనిపిస్తుంది. అంటే అమ్మ అలాగే ఉండాలమ్మా, ఏంటి అన్నింటికి ఓ చెల్లించిపోవాలా ఏంటి అంటాడు. నేను అడుగుతాను కూడా అప్పుడప్పుడు, ఒరే ఇంత కఠినంగా ఎలా ఉండగలవు అంటాను. మా వారు అలాగే ఉంటారండి, మా అబ్బాయి అదే వచ్చింది, నాది రాలేదండి.
నిజంగానండి. అయితే మా అబ్బాయి ఏమంటాడు తెలుసా, నాన్ వెజ్ విషయంలో మాత్రం ఇంకో విషయం కూడా ఉందిలేండి, అది కూడా చెప్తాను. మా అబ్బాయికి నాకు వచ్చే గొడవ రెండు విషయాల్లో వస్తుందండి. ముందు ఫస్ట్ అసలు నాన్ వెజ్ విషయంలో వస్తుంది. ఏమంటాడంటే నాన్ వెజ్ తినకూడదు మానేయాలి అది ఇది అన్నాను అనుకోండి, అబ్బాయి అంటాడు, అమ్మా పెద్దవాళ్ళు చెప్పే నువ్వు చక్కగా వింటావు కదా, మరి గరికపాటి నరసింహారావు గారు చెప్పారంటండి ఒకసారి ఒక వీడియోలో, రాముడు మాంసం తిన్నాడు అని చెప్పారట. మరి మా అబ్బాయి నా కోసం చెప్తున్నాడో నిజంగా చెప్పారో నాకు తెలియదు. మా అబ్బాయి కూడా వాదిస్తాడు, అలా ఎలా చెప్పారు అబ్బాయి అని. నేనంటే ఎలా చెప్పేది ఏంటి మా, రాముడు అంటే ఎవరు, క్షత్రియుడు కదా. మరి క్షత్రియులు మాంసం తినకుండా ఏం తినకుండా పప్పు తిని శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళ తలలు తెగ్గోయమంటే వాళ్ళు ఎలా చేస్తారమ్మా, ఎవరికి ఉండే ఆహార అలవాట్లు వాళ్ళకు ఉండాలమ్మా అని వాదిస్తాడండి. ఒక్కోసారి నిజమే కదా ఇది కూడా అనిపిస్తుంది. అంతే కదండి, మావాడు అన్నట్టు బార్డర్లో ఆర్మీ వాళ్ళు పనిచేస్తుంటారా, వాళ్ళకి పప్పు పెట్టి మీరు తుపాకులు పెట్టి కాల్చండి అయ్యా అంటే వాళ్ళ వల్ల ఏమవుద్దండి? కఠినంగా ఉండాలి కదా, కఠినంగా ఉంటేనే కదా వాళ్ళు చేయగలిగేది ఆ పనులు. అది నిజమేనేమో, ఎవరి ఆహారపు అలవాట్లు వాళ్ళకు ఉండాలేమో అనిపిస్తుంది. రాజులకి దయార్ద్ర హృదయం ఉండాలి అంటారు, ఎట్ the same time కఠినంగా కూడా ఉండాలి. ఇప్పుడు పేదవాడిని చూసి కరిగిపోయి వాడికి ఏదో ఒకటి మంచి చేసే విధంగానూ ఉండాలి రాజంటే. అలాగే మరి యుద్ధం వచ్చినప్పుడు తల తెగ నరికే విధంగానూ ఉండాలి, అంతే కదా. మరి అప్పుడప్పుడు వేటకని వెళ్ళేవాళ్ళంట రాజులు. అడవిలోకి వేటకెళ్ళి జంతువుల్ని చంపేసేవాళ్ళు కదా వేటాడి. మరి చంపకపోతే ఎలా? అవన్నీ వచ్చి ఊళ్ళల్లో పడితే ఊళ్ళ మీద జనాన్ని చంపేస్తాయి కదా. అంటే రాజు కర్తవ్యం ఏంటి అక్కడ? ప్రజల్ని కాపాడుకోవాలి. అంటే ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే నేను చికెన్ మటన్ తినటానికి కాదండి, మా అబ్బాయి నాకు చెప్తాడనమాట ఇవన్నీ. అంటే అమ్మాయి సరే నువ్వు మానుకుంటే ఎప్పుడో మానుకుందు, కానీ ఎవరి ఆహారపు అలవాట్లు వాళ్ళయ్యమ్మా, నువ్వు అట్లా తప్పు పడితే ఎలాగా, తినకూడదు తినకూడదు అంటావు, తినకూడదు అంటే ఎలాగా? ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, ఎవరు తీసుకునే ఆహారం వాళ్ళు తీసుకోవాలి. అందరూ పప్పు తినేసి, అందరూ ఆకుకూరలు తినేసి, అందరూ సున్నితమైన స్వభావంతో ఉంటే మరి దేశాన్ని రక్షించేది ఎవరు? ఇవన్నీ ఎవరు చేయాలి? కాబట్టి ఎవరు చేసేది వాళ్ళు చేయాలమ్మా అంటాడు. బ్రాహ్మడు ఉన్నాడు, పూజలే చేయాలి. బ్రాహ్మలు ఏకవచనం వద్దులేండి, బ్రాహ్మిన్స్ అంటే పూజారులు, పూజలు చేయాలి. వాళ్ళు మాంసం తినటం తప్పు, వాళ్ళు తినకూడదు, అంతే కదా, వాస్తవమే. మనం ఇంట్లో పూజ చేసుకున్నా కూడా మన ఆహారపు అలవాట్లు మనవి కదా. మీరు మాంసం తింటున్నారు, మళ్ళీ పైపెచ్చి పూజలు ఒకటి అంటే అది కరెక్ట్ కాదేమో అనుకుంటున్నానండి. మరి మీకేమనిపిస్తుందో నా కామెంట్స్లో చెప్తారు కదా. మా పిల్లలు కేకేస్తున్నారు, తొందరగా నాని ఇంతలోనే నువ్వు వీడియో ఎప్పుడు స్టార్ట్ చేసావు అంటున్నారు. గౌబరెడ్ ముద్దలు తినేసి మళ్ళీ ఆటల్లోకి వెళ్తాను.
ఉండు, బొట్టు జరుగుతుంది.
ఓకే ఓకే.
ఎక్క
ఇక్కడ నాని.
ఎక్కడమ్మా? గీతమ్మా, గీతమ్మా,
అక్కడ ఎవరు లేరు.
ఎక్కడో నవ్వు వినపడుతుంది, దొరకటంలా. దొరికారు దొరికారు. ఏ టచ్ అయింది. ఎవరు?
అక్క అక్క.
Very good.
నేను ఇక్కడ దాక్కున్నా,
అమ్మా ఇది ఇది పిల్లకట్టం వచ్చింది.
అక్కడ ఉంది. ఎంత?
ఓకేనా?
5. కొంచెం లూజ్ కట్టవా ప్లీజ్?
ఇంకా చాలులే, ఇంకా లూజు.
ఎంత? ఎంత?
ఓకేనా?
చాలు. ఎంత? 5. సరే.
అమ్మా గీతమ్మ, ఇప్పుడు ఇప్పుడు గీతమ్మ,
ఇప్పుడు గీతి, గీతి ఇప్పుడు నువ్వే.
గీతమ్మ దా. ఓకేనా?
ఓకే
ఓకేనా?
ఓకే.
ఇది చూపించు.
ఇదెంత? ఇదెంత గీతి? ఏ 5.
1 Okay start.
Okay start.
గీతి ఇక్కడ సింక్ దగ్గర తగిలింది. గౌన్ తగిలింది అనుకుంటున్నాను.
అవును, గౌన్ తగిలినా తగిలినట్టే.
సరే మళ్ళీ నాని.
అమ్మ నువ్వు తగిలావు, నేను ఎందుకమ్మా?
సరే ఇప్పుడు నేను నేను నేను
మధ్యాహ్నం ఆడి ఆడి అలసిపోయామండి మనవరాళ్ళు నేను. ఒక గంట రెస్ట్ తీసుకొని లేచి చపాతీకి పిండి కలుపుతున్నాను. ఏం లేదండి, స్కూళ్ళు తీస్తారని చెప్పేసి ఇంక వాళ్ళు ఏంటి ఒకటే ఆటల మీద పడ్డారు. ఇంతకుముందు అంటే ఇంకా సెలవులు ఉన్నాయిలే ఉన్నాయిలే అని ధైర్యంగా ఉన్నారు. ఈ వారంలో స్కూళ్ళు తీస్తారనేటప్పటికి ఇంకా ఎంతసేపటికి ఆడుకోవాలి ఆడుకోవాలి ఆడుకోవాలి. మధ్యాహ్నం ఆ కళ్ళకు గంతలు కట్టి ఆ ఆటలు ఆడుకున్నామా ఇంకా ఒకటే గోల. సరేలేమని ఇక పడుకొని ఒక గంట ఇప్పుడే లేచాను చపాతీకి పిండి కలుపుదాంలే అని. ఎక్కువ శాతం రాత్రిపూట చపాతీనే చేస్తానండి ఇంట్లో. మధ్యాహ్నం లంచ్లోకి ఏదో కూర చేస్తాను కదా, అదే సరిపెట్టేస్తాను వీలైనంత వరకు. ఒకవేళ ఏదన్నా కూర మిగలలేదు అనుకుంటే అంత పెరుగైనా తాలింపేసేస్తాను. ఏదున్నా సర్దుకుపోతారులేండి, నాకైతే పెద్ద ఇబ్బంది ఏమి లేదు. ఈ చపాతీలోకి ఆ కూరే ఉండాలి ఈ కూరే ఉండాలి అనేమి లేదులేండి, ఏది ఉంటే అది సర్దుకుపోతారు మా పిల్లలు. ఏంటి విజయమ్మ పిండి తక్కువ కలుపుతుంది, ఇంతమంది ఉన్నారు కదా అనుకుంటున్నారా? ఏం లేదండి, మధ్యాహ్నం వండిన అన్నమేమో ఎక్కువగానే వండింది, అమ్మాయి పోసింది ఈరోజు బియ్యం, కొంచెం మిగిలింది అన్నం, అది మా వారికి నాకు సరిపోద్ది. మా అబ్బాయి ఏమో బర్త్డే పార్టీ ఉంది ఫ్రెండ్ది అని చెప్పేసి చెక్కేశాడు. ఇంకా మా కోడలు పిల్లలు ఇద్దరే తినేది ఈ చపాతీ, అందుకని కొంచెమే పిండి కలుపుతున్నానండి. ఈ పిండి కూడా మొత్తం పట్టదు వాళ్ళకి, ఇందులో కూడా మళ్ళీ కొంచెం పిండి మిగిలిస్తారు వీళ్ళు. నేను చపాతీ చేసి చూపిస్తానండి. ఒక 5 నిమిషాలు ఇట్లా కలిపిన తర్వాత పక్కన పెట్టేద్దాం మూత పెట్టి, తర్వాత చపాతీ చేసేటప్పుడు చూపిస్తా, సరేనా?
మధ్యలో పెట్టా. రెండింటి మధ్యలో తాగు వాటర్.
మా మీద అల్లరి చేయకండి, వస్తున్నాను,
ఓకే నాని.
చపాతీ చేసి తీసుకొని వస్తాను. మీరు సైలెంట్గా ఆడుకోండి, అల్లరి చేయకుండా, సరేనా? వస్తున్నా, ఒక్క నిమిషం.
నేను జామెంట్రీస్తో ఆడుకుంటాను ఫ్యాన్తో.
మా ఎత్తమ్మా, ముందు చపాతీ తీసుకోండి. మా పిల్లలు ఇప్పుడే డీమార్ట్కి వెళ్ళొచ్చారండి. ఇదిగో చూడండి, జామెంట్రీ బాక్సులు అంట. ఏమ్మా మీరు అదేనా అనేది కంపాసా ఏదో అంటారుగా.
ఇదిగో ఇది చూడు, డిఫరెంట్గా ఉంటుంది నా దాంట్లోనే.
అబ్బో మా పాప ఫ్యాన్ అంటండి తెచ్చుకుంది. అసలు ఎన్నిసార్లు చూపించిందో వచ్చిన దగ్గర నుంచి. అమ్మ నాకు ఇవ్వు మరి, నేను పెట్టుకుంటా ఫ్యాను.
నాది.
నాకు ఇవ్వదంట మా అమ్మాయి.
ఇదిగో ఇక్కడ పెన్సిల్స్ పెట్టుకోవచ్చు.
ఇంకా చాలా ఐటమ్స్ తెచ్చారండి.
ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ వైట్ బోర్డు ఉంది, ఇక్కడ ఇది ఏదో ఒకటి పెట్టుకోవచ్చు.
స్కూల్ ఓపెన్ అవుతుందంటే సరే, రీఓపెన్ చేస్తున్నారంటే సరే అన్నీ గుర్తొస్తాయి.
ఇగో షార్ప్నర్స్,
కొత్త కొత్త కాంపాస్ బాక్సులు, కొత్త కొత్త బ్యాగులు. కానివ్వండి మరి మనం రూమ్లోకి వెళ్ళి చక్కగా తర్వాత ప్రశాంతంగా చూసుకుందాము.
పెన్సిల్స్. ఇదిగో ఇదిగో
ఇదిగో
తర్వాత తీస్తాను.
నేను మీకు కొంచెమే పెడతాను అమ్మా, నంచుకొని తినేసేయండి, ఓకేనా?
నాకు కొంచెం ఇయ్యి.
నీకు కొంచెమేలేమ్మా, మీరు కొంచెమే అంటారనే నేను ముందుగానే చెప్తున్నా కొంచెమే పెడతాను అని, ఓకేనా?
ఇది చాలు.
నీకు కొంచెం పులుసు అయినమ్మా,
కొంచెం చాలు.
ఓకేనా? మధ్యాహ్నం అండి లంచ్ చేసేటప్పుడు నేను మాట్లాడిన మాటలన్నీ సీరియస్గా తీసుకోమాకండి. అంటే ఇంటర్నల్గా మా ఇంట్లో మేము మాట్లాడుకునే మాటలే అవి. మిమ్మల్ని ఎవరిని హర్ట్ చేసే ఉద్దేశం అయితే నాకు లేదు. కాకపోతే ఏంటంటే అండి, నేను చెప్పేది ఎవరెవరి పరిస్థితులను బట్టి వాళ్ళు నాన్ వెజ్ తినడమా మానడమా అని ఉంటుంది. కానీ మనమెవరు వాళ్ళని గట్టిగా చెప్పడానికి చెప్పండి. నాన్ వెజ్ తిన్నంత మాత్రాన పూజలు చేస్తా చేయకూడదని అదేం లేదు కదా. నాన్ వెజ్ తినే వాళ్ళంతా కఠినంగా ఏమి ఉండరండి, తినని వాళ్ళంతా శుతిమెత్తగాను ఉండరు.
అది నాన్ వెజ్ అనేది అంటే ఇప్పుడు నేనున్నాను, నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు నేనున్నాను, నాకు అసలు 15-16 సంవత్సరాల వయసు వచ్చే వరకు అసలు నాన్ వెజ్ అలవాట్లేదండి. ఎగ్ కూడా తినలేదు. మీకు ఇందాక అదే నేను చెప్పింది. కానీ నా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా డాక్టర్లు సజెస్ట్ చేస్తేనే మా అమ్మ వాళ్ళు బలవంతం చేసి తినిపించారు. ఇంక నాకు అట్లా అలవాటైంది. అందువల్ల తప్పనిసరి తింటున్నానండి. అంతేగాని నాన్ వెజ్ తినడం మంచిదనో చెడ్డదనో అస్సలు నేను అది చెప్పను, ఇది చెప్పను. ఎవరెవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళు తినేదాని వల్ల మనకైతే ఏమి ఇబ్బంది లేదు కదా. నా ఉద్దేశం అయితే అదే, నా ఇంటెన్షన్ అది. నాన్ వెజ్ తినే వాళ్ళని ఎగతాళి చేయకండి, వెటకారంగా మాట్లాడకండి. నాన్ వెజ్ తింటారు, బ్రతుకున్న వాటిని చంపేసి తింటారు, మళ్ళీ పైపెచ్చి పూజలు కూడాను అని అంటారు. దయచేసి అలా అనకండమ్మా. ఆ ఉద్దేశంతో మధ్యాహ్నం చెప్పాను. సరే, మా పిల్లలు డీమార్ట్ నుంచి తెచ్చుకున్న ఇంకా చాలా ఉన్నాయి, ఇవే కాదు. అవన్నీ ఇప్పుడు నాకు వాళ్ళు చపాతీ తినొచ్చి చూపించాలంట. మరి ఈ vlog ఇంతటితో ముగిస్తున్నాను. రేపు మరో మంచి vlogతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి. మా బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్.
బాయ్.